Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనము పనికిరావని పడేసే పిస్తా షెల్స్ ఉపయోగించి అందమైనటువంటి దీపాలు
ఆర్గనైజర్ని తయారు చేసుకుని మనం అందులో దీపాలు వెలిగించుకుని మన ఇంటిని మరింత అందంగా కాంతివంతంగా డెకరేట్ చేసుకోవచ్చండి. మనము దాదాపుగా డ్రై ఫ్రూట్స్ కొన్నప్పుడు పిస్తా పప్పులు కొంటూ ఉంటాం కదండి. వాటి మీద ఉండేటటువంటి షెల్స్ ఉంటాయి కదా, అంటే పిస్తా పప్పుల మీద ఇలా ఒక చిన్న కాయలాగా ఉంటుంది కదండి. దాన్ని ఇలా ఒలిచేస్తే మనకి లోపల పప్పును వాడుకుని పైన ఉన్నటువంటి షెల్స్ అనేవి మనం పడేస్తాం కదండి. అలా పారేయకుండా ఇవన్నీ కూడా మనం పక్కకు పెట్టుకున్నామంటే మనము వీటితోటి ఎన్నో రకాలైనటువంటి క్రాఫ్ట్స్ను తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు దీపావళి రోజున ఇంకా మనకి కార్తీక మాసంలో ఇంకా కార్తీక పౌర్ణమి రోజున ఎక్కువ మొత్తంలో మనము పూజలు చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు దీపాలు అనేవి ఎక్కువ పెడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఇలా ఆర్గనైజర్ని కనుక తయారు చేసుకుని మనం కనుక దీపాలు ఇందులో పెట్టుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక కార్డ్బోర్డ్ని తీసుకుని ఇలా ఒక గాజు కానీ లేదంటే ఏదైనా గుండ్రం మూత కానీ కార్డ్బోర్డుని తీసుకుని దాని మీద పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ ఇలా రౌండ్గా డ్రా చేసుకుని దాన్ని ఇలా కట్ చేసుకోవాలండి. షెల్స్ ఉంటాయి కదండి, వాటిని మనము ఇలాగా గ్లూ గన్ తోటి ఇలా వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా అంటించుకోవాలండి. ఇలా ముందు మూడు అంటించుకున్న తర్వాత దాని చుట్టూ కూడా ఇలాగ మనము గ్లూ తోటి ఇలా అంటించుకున్నట్లయితే కొద్దిసేపటికి అవన్నీ కూడా ఈజీగా అంటుకుంటాయండి. ఇలా మొత్తము కార్డ్బోర్డ్ అంతా కూడా ఇలా అంటించుకోవాలండి. ఇలా కొద్దిసేపు ఆరనిచ్చినట్లయితే మనకి ఇవంతా కూడా చాలా స్ట్రాంగ్గా అతుక్కుంటాయండి. పిస్తా షెల్స్ అనేవి మనకి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి మనకి చాలా రకాలుగా క్రాఫ్ట్స్ ఐడియాలో ఉపయోగించుకోవచ్చండి. ఇవి చూడటానికి కూడా మనకి న్యాచురల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇలా తయారు చేసుకున్నామంటే మనకి నచ్చినట్లుగా మనం డెకరేట్ చేసుకోవచ్చండి. ఇలా మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇలా ఒక నాలుగైదు ఫ్లవర్స్ని తయారు చేసుకున్నట్లయితే మనకి హాల్లో సెంటర్ టేబుల్ మీద మనము టూ ప్లేట్ తీసుకుని దాంట్లో ఈ నాలుగు కూడా పెట్టి మనము డెకరేట్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ ఇలా తయారు చేసుకున్న తర్వాత ఈ గమ్మంతా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం తయారు చేసుకునే ఫ్లవర్ని అలాగే ఉంచుకోవచ్చండి. లేదంటే ఏదైనా మనకి ఫ్యాబ్రిక్ పెయింట్స్ కానీ లేదంటే పిల్లలు ఏదైనా ప్రాజెక్ట్ వర్కుల కోసం వాడే పోస్టర్ కలర్స్ ఏవైనా సరే వీటికి డెకరేట్ చేసుకోవచ్చండి. ఇలా పెయింట్ చేసుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇక్కడ నేను పింక్ కలర్ ఇక్కడ ఫ్యాబ్రిక్ పెయింట్ వాడానండి. మీకు నచ్చిన కలర్ ఏదైనా మీరు డెకరేట్ చేసుకోవచ్చండి. ఇవి చూడటానికి కూడా తామర పువ్వులాగా చాలా అందంగా ఉంటాయండి. ఇక్కడ ఇంకొక ఫ్లవర్ని తయారు చేసుకున్నానండి. ఇంకొంచెం పెద్ద ఫ్లవర్ని తయారు చేసుకుని దానికి మధ్యలో మనం దీపం వెలిగించుకోవడానికి ఇలా గ్యాప్ లాగా ఉంచుకోవాలండి. ఇలా గ్యాప్ ఉంచుకున్న తర్వాత మనం మనం అంటించుకున్నాం కదండి పిస్తా షెల్స్, వాటన్నిటికీ కూడా ఇలాగా గ్రీన్ కలర్ పెయింట్ వేసుకుంటున్నానండి. మీకు నచ్చిన పెయింట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా చిన్నవి కావాలంటే చిన్నగాను, పెద్దగా కావాలంటే పెద్దగా, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం వేసుకున్నటువంటి పెయింట్ ఆరిన తర్వాత ఇక్కడ గ్లిటర్ కలర్ వేస్తున్నానండి. నేను ఇక్కడ కాపర్ కలరు గ్లిటర్ వేస్తున్నాను. మీరైతే గోల్డ్ కలర్ కానీ ఇంకా ఏదైనా మీకు నచ్చిన కలర్ ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఇక్కడ ఇలా అంటించుకున్నటువంటి వాటికి పైన పెటల్స్ లా ఉన్నాయి కదండి, వాటికి మాత్రమే నేను ఇక్కడ పెయింట్ వేస్తున్నాను. ఇట్లా వేసినట్లయితే మనకి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదండి, ఆ ఫ్లవర్ కూడా ఇలాగే గ్లిటర్ కలర్ వేస్తున్నానండి. ఇలా మీకు నచ్చిన డిజైన్లో నచ్చినట్లుగా ఎన్ని ఫ్లవర్స్ అయినా తయారు చేసుకోవచ్చండి. మనం పండగలప్పుడు ఇంకా ఫంక్షన్స్ అప్పుడు ఇలా కనుక తయారు చేసుకుని మన ఇంటి గుమ్మానికి అటు ఇటు రెండు వైపులా కూడా మనము ఇలా ఫ్లవర్స్ని తయారు చేసుకుని పెట్టుకున్నామనుకోండి, దాంట్లో కనుక దీపాలు వెలిగించినట్లయితే మనకి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. అంతేకాకుండా మనకి పండుగలప్పుడు ఇంకా శుభకార్యాలప్పుడు కూడా మనం ఇలా తయారు చేసుకున్నటువంటి ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్స్ మధ్యలో మనము బంతిపూలు, చామంతి పూలు, గులాబీ రేకులతో కనుక మనం డెకరేట్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా అందంగా మరింత కళగా కూడా ఉంటుందండి. తర్వాత ఇలా తయారు చేసుకున్నటువంటి ఫ్లవర్లో మధ్యలో నేను ఇక్కడ ఒక క్యాండిల్ పెట్టానండి. ఈ క్యాండిల్ వెలిగించుకున్నాను. ఇట్లా మీకు నచ్చినట్లుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చండి. ఇట్లా క్యాండిలే కాకుండా ఇట్లా ప్రమిదను కూడా మనము తయారు చేసుకున్నటువంటి ఫ్లవర్లో పెట్టుకోవచ్చండి. చూడటానికి కూడా చాలా అందంగా కూడా ఉంటాయండి. మనం ఇలా తయారు చేసుకున్నటువంటి ఆర్గనైజర్ని మనము పూజా మందిరంలో పెట్టుకుని మనం కనుక దీపం వెలిగించినట్లయితే మనం చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. అంతేకాకుండా తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎవరైనా సరే తయారు చేసుకోవచ్చండి. పిల్లలు కూడా వాళ్ళని కనుక ఇలా తయారు చేయమని చెప్పినట్లయితే వాళ్ళు కూడా ఇది ఒక ఆర్ట్ లాగా తీసుకొని చాలా ఇంట్రెస్ట్గా తయారు చేస్తారండి. మనము పండుగలప్పుడు ఇంకా ఫంక్షన్స్ అప్పుడు కూడా చాలా ఎక్కువ ఖర్చు పెట్టి బయట ఇంటిని డెకరేట్ చేయడానికి ఎక్కువ మొత్తంలో వస్తువులను కొంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మనం ఇంట్లో దొరికే వాటితోనే ఇలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకుని మన ఇంటిని మరింత అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి.
ఇంతేనండి.
అండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని క్రాఫ్ట్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.